ఈ రోజున దివంగత మాజీ ముఖ్యమంత్రి, ప్రజానాయకుడు, మహానటుడు అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతికి నివాళులర్పిస్తున్నాము. లోకేష్ గారి నేతృత్వంలో కార్యకర్తలందరూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఒక ఘన నివాళి అర్పించారు. కోటి మందికి పైగా సభ్యత్వాలు తీసుకొని, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ. మనం చూస్తున్నాము, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నందమూరి తారక రామారావు గారి అడుగుజాడల్లో పార్టీని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే లోకేష్ గారు ఎంతో బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీరందరి సారథ్యంలో ఒక ప్రజాపాలన చూస్తున్నాము. ప్రజలు స్వేచ్ఛగా ఆనందంగా జీవనం సాగిస్తున్నారు. ఎంతో చక్కగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు. నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయి సంక్షేమ పథకాన్ని ప్రజలకు అందించింది మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ. 2 రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా ఇల్లు, స్త్రీలకు ప్రాతినిధ్యం, మహిళలకు ఆస్తిలో సగం హక్కు, బడుగు వర్గాలకు అట్లాగే అట్టడుగు వర్గాలకు సంక్షేమం అందించడంలోనూ, బీసీ రిజర్వేషన్లోనూ ప్రజల మన్ననలు పొందారు.